హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంట్లో నేను gaddajunnu ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ముందుగా వచ్చేసి జున్ను పాలకు కావాల్సింది మామూలు పాలు, అలాగే యాలుక్కాయలు, మిరియాలు, ఇంకా జున్ను పాలు, కొంచెం ఉప్పు, అలాగే బెల్లం. ముందుగా వచ్చేసి మామూలు పాలల్లో జున్ను పాలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే యాలుక్కాయల్ని, మిరియాలని దంచి పెట్టుకున్నానండి. ఈ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినట్టుగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిటికెడు ఉప్పును వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆవిరికి ఉడికించడం కోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. తర్వాత దానిలో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఇందులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న పాల మిశ్రమాన్ని పెట్టుకొని మొత్తం కవర్ చేసుకొని ఒక 10 to 15 minutes పాటు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా కుక్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ తర్వాత ఒకసారి జున్ను ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. జున్ను ఉడికినట్లయితే పక్కకు తీసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టైనా తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. జున్ను అనేది భలే సాఫ్ట్గా వచ్చిందండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.